హలో అండి, welcome back to our channel. ఈరోజు ఏకాదశి అండి, ఇందిరా ఏకాదశి అని అంటారు. నేను స్వామి అమ్మవార్లను అభిషేకం చేసి పూజించాలని అనుకుంటున్నాను. దానికోసం ఇలా వేరేగా, నాకు పూజ గది చిన్నగా ఉంది కాబట్టి ఇలా వేరేగా నేను ఒక టేబుల్ మీద ఏర్పాటు చేసుకున్నానండి. బయట తులసమ్మ దగ్గర దీపం పెడుతుంటే గాలి బాగా వచ్చేస్తుందని ఇలా తులసమ్మను కూడా ఇలా స్వామివారి దగ్గరే ఏర్పాటు చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు తిరుమల శనివారాలండి. దీనికోసం నేను ఇంకోసారి చెప్తాను. తిరుమల శనివారాలతో పాటు ఈరోజు శనివారము ఏకాదశి వచ్చిందనమాట. చాలా పవిత్రమైన రోజు. నేను పిండి దీపాలు చేసుకుంటున్నాను. ఇది వరిపిండి దీపం అండి. వరిపిండిలో కొంచెం పాలు బెల్లం వేసి చేసుకున్నాను. ఇది రేపు ఆవుకు తినిపించడము, లేదంటే పక్షులకు చీమలకి వాటికి పెట్టడము, ఏదో మొక్కల్లో వేయడము, ఏదో ఒకటి చేస్తానండి. దానికోసమని ఇలా పిండి దీపం చాలా మంచిదని చెప్తారు వెంకటేశ్వర స్వామి వారికి. ఈరోజు శనివారం, పైగా ఏకాదశి అన్నీ కలిసి వచ్చాయి కదండి. ద్వాదశి కూడా ఉంది. మధ్యాహ్నం రెండున్నర నుంచి ఎప్పటి నుంచో ద్వాదశి కూడా వచ్చేస్తుందండి. అన్నీ కలిసిన శుభదినం అన్నమాట ఈరోజు. చాలా మంచి రోజు. స్వామి అమ్మవారును నాకు నచ్చినట్టుగా నేను అభిషేకం చేసుకోవడం, పూజ చేసుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానండి. ఆ స్వామి అమ్మవార్లు నాతో ఇలానే ఎప్పుడూ సేవలు చేయించుకోవాలి. నన్ను ఆనందంగా ఆరోగ్యంగా ఉంచి నా చేత సేవలు చేయించుకుంటే అంతకన్నా భాగ్యం ఇంకేముంటుందండి. మనం పూజలు చేసుకుని స్వామివారి సేవ చేస్తే వచ్చే ఆనందం ఇంకా ఎందులోనూ రాదండి. ఇంకా ఏ ఆనందమైనా కొంతవరకే ఉంటుంది, కానీ ఈ ఆనందం ఎండ్లెస్ అండి. ఇది ఎప్పటికీ మనలో ఉంటుందన్నమాట. ఇది చాలా మంచి పని కదండి. ఇది ఎవరికో చేసిన పని కాదు, స్వయంగా ఆ భగవంతుడికి మనం చేస్తున్నాము. అభిషేకం కానీ అభిషేక జలాలను నేను పక్కన పెట్టుకున్నానండి. ఆ అభిషేక జలంలో సుగంధ ద్రవ్యాలు కలిపాను. స్వామివారికి తులసి అంటే ఇష్టమని కొన్ని తులసాకులు కూడా వేసుకున్నాను. బా చూడండి, ఇలా పసుపుతో అలంకరించిన శ్రీవారిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇప్పుడు అమ్మవారికి కూడా పసుపుతో అలంకరిద్దాం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి చ ప్రసన్న మమ సర్వదా. నేను ఇలా వాయిస్ ఇస్తుంటే కాకి తెగ అరుస్తుందండి. మొన్న పౌర్ణమి నుంచి ఇప్పుడు వచ్చే అమావాస్య వరకు మహాలయ పక్షాలండి. అక్టోబర్ రెండవ తేదీ వరకు భాద్రపద అమావాస్య వస్తుంది కదా, ఆ రోజుతో ఈ మహాలయ పక్షాలు పూర్తవుతాయి అన్నమాట. ఈ మహాలయ పక్షాల్లో మనము మన పూర్వీకుల పేరిట ఏమైనా దాన ధర్మాలు చేస్తే విశేషమైన ఫలితం ఉంటుందని చెప్తారు.
ఆ కాకి అలా నా ముందు అరుస్తుంటే ఏదైనా పెట్టాలనిపించిందండి. కాకపోతే అది పక్షి కదా, నేను ఇలా వెళ్ళేలోగా అది వెళ్ళిపోయింది ఎగురుకుంటూ. కానీ ఎప్పుడూ అలా అరవడం నేను ఎప్పుడూ చూడలేదండి. నా ముందు వచ్చి అలా అరుస్తుంది. నాకు నిజంగా ఏమైనా పెట్టాలనిపించిందండి, కానీ ఉండదు కదా, అవి పక్షులు కదా, మనల్ని చూసి ఎగిరిపోతాయి. ఈ పదిహేను రోజులు మన పెద్దల పేరిట ఏమన్నా దాన ధర్మాలు చేస్తే మన వంశ అభివృద్ధి అవుతుందట. ఇక నేను స్వామివారికి ఇలా అభిషేకించుకుంటున్నానండి సుగంధ ద్రవ్యాలతో. ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. మనము ఏ పూజలు చేసే టైం లేకపోయినా, ఓపిక లేకపోయినా ఈ మంత్రాన్ని ఒక్కటి స్మరిస్తే చాలటండి. అంత పవర్ఫుల్ మంత్రము ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రం నిత్యము స్మరించడం వల్ల చెడు శక్తులను అరికడుతుందట. మనల్ని, మన ఇంటిని చాలా పాజిటివ్గా ఉంచుతుందట ఈ మంత్రం. అంత పవర్ఫుల్ మంత్రం. ఈ మంత్రం నిత్యము జపించడం వలన మనకి కనిపించని కవచంలా రక్షిస్తుంది. ఏ పనిలో ఉన్నా, మనం ఏదైనా బిజీగా ఉన్నా మనం ఓం నమో భగవతే వాసుదేవాయ అని రోజుకి కాసేపైనా అనుకునేటట్టు చూసుకోవాలండి. స్వామివారి కైంకర్యాలన్నీ పూర్తయిన తర్వాత పచ్చకర్పూరంతో మంగళహారతి సమర్పించుకుంటున్నాను. తర్వాత స్వామి అమ్మవార్లను చక్కగా శుభ్రపరచుకొని ఇలా పొడి వస్త్రంతో చక్కగా తుడుచుకుంటున్నాను. ఇలా మనం శుభ్రపరచుకుని వెంటనే పొడి క్లాత్తో తుడుచుకుంటే బాగుంటుంది. విగ్రహాలు కూడా తలతలా మెరుస్తాయి. ఇప్పుడు స్వామివారికి చందనం, తిలకధారణ అమ్మవార్లకి స్వామివారికి చేశానండి. తరువాత ఇప్పుడు ధూపము ధూపం సమర్పించుకున్నాను. ఈ ధూపం కూడా ఈ సాంబ్రాణి నేను స్వయంగా అన్ని వనమూలికలతో తయారు చేసుకున్నానండి. ఈ సాంబ్రాణి కూడా మన ఛానల్లో ఉంది, చూడండి ఎంత బాగుంటుందో సువాసనగాను. తర్వాత తులసిమాలను స్వామివారికి అమ్మవారికి సమర్పించుకున్నాను. తులసి లేనిదే స్వామివారి పూజ నిష్ఫలం. తర్వాత అమ్మవారికి మందారాలు, నా దగ్గర ఉన్న ఏవో పుష్పాలన్నీ సమర్పించుకొని ఇప్పుడు స్వామివారికి అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను. స్వామివారికి అష్టోత్తరం అయిపోయిన తర్వాత అమ్మవారికి కూడా చదువుకున్నానండి. స్వామివారికి తులసి దళాలతో అష్టోత్తరాలు చదువుకున్నాను. మళ్ళీ అవన్నీ చదివితే మీరు బోర్ ఫీల్ అవుతారేమో అని నేను అవన్నీ మ్యూట్లో పెట్టేశానండి.
ఇంకా అష్టోత్తరాలన్నీ పోనీ సగం వరకైనా చదివి వినిపిద్దాం అనుకున్నాను, కానీ ఇంకా మ్యూట్లో పెట్టేసి కట్ చేసాను. తర్వాత ఇప్పుడు అమ్మవారికి అష్టోత్తరాలు చదువుతున్నాను. ఈవేళ పెద్దగా పువ్వులు ఏం లేవండి. ఈ అపరాజిత పుష్పాలు మాత్రం మా ఇంటి దగ్గర చాలా అయ్యాయి. వాటితోనే చక్కగా పూజ చేసుకున్నాను. తులసి అపరాజిత పుష్పాలు. పూజ అంతా అయిన తర్వాత స్వామివారికి నైవేద్యం సమర్పించి మంగళహారతి సమర్పించుకున్నాను. తరువాత స్వామివారికి పూజ అంతా చేసిన తర్వాత ఏదో వెల్తిగా అనిపించిందండి. అది నేను ఎప్పుడూ స్వామివారి మెడలో ఒక ముత్యాల హారం వేస్తానండి. ఆ ముత్యాల హారం అభిషేకం చేస్తానని తీశాను, కానీ అది మళ్ళీ వేయలేదు. అప్పుడు సడన్గా గుర్తొచ్చింది, ఏదో లేదు ఏదో లేదు అనిపించింది. పక్కన పెట్టుంది అనమాట. దాన్ని మళ్ళీ స్వామివారి మెడలో వేసుకున్నాను. అమ్మవారికి కూడా చిన్నది ఒకటి మా కట్టానండి, అవే ముత్యాలని చిన్న దండ అమ్మవారి మెడలో కూడా ఈ ముత్యాల దండ వేసుకున్నాను. తర్వాత అమ్మవారికి మంగళసూత్రాలు ఉన్నాయి, అవి కూడా అమ్మవారికి వేసి అలంకరించాను అనమాట. చిన్న చిట్టి గాజులు కూడా ఉన్నాయండి నా దగ్గర. చిట్టి గాజుల్ని అలా ముందు పెట్టే కన్నా అమ్మవారి హస్తాలకు వేస్తే బాగుంటుంది కదా అని నేను ఎప్పుడూ అమ్మవారి హస్తాలకు ఎన్ని పడతాయో అన్నీ అలాగా వేస్తానన్నమాట. వేస్తే మనము ఆ హస్తాలకి ఎప్పుడన్నా ఏదైనా చిన్న పువ్వు పెట్టినా ఆ గాజుల్లో పెడితే అలా నిల్చుండిపోతుంది అనమాట. చాలా అందంగా అనిపిస్తుంది. అందుకని నేను అమ్మవారికి ఎప్పుడూ అలా గాజులు వేసి ఉంచుతాను. చిట్టి గాజులు ఒకసారి కొన్నానండి. అలా ముందు పెట్టేయడం కన్నా ఇలా వేస్తే మంచిది. అంటే వీలైతే కొన్ని విగ్రహాలకు వీలవుతుంది, లేదంటే కొన్ని విగ్రహాలకు వీలవదు. కొంతమంది ఏమో ఫోటో ఉందనుకోండి, ఫోటోకి దండ కట్టి వేస్తారు, అది కూడా మంచిదేలేండి. ఎలాగో అలాగా అమ్మవారికి ఎలా వీలైతే అలాగా సమర్పించుకోవాలి. ఇప్పుడు చూసారండి, వాయిస్ ఇస్తుంటే చిలక ఎలా అరుస్తుందో. రామచిలకలండి ఈ టైంలో తెగ హడావుడి చేస్తుంటాయి. మా వీధిలో ఎక్కువగా జామ చెట్లు, బాదం చెట్లు ఉన్నాయండి. దానికోసం చిలకల హడావుడైతే ఇంత అంత కాదు. మీకు ఆ చిలకలను చూపిస్తానండి. చిన్న క్లిప్పింగ్ ఒకటి యాడ్ చేస్తాను చూడండి. ఈ రోజుకి వీడియో ఇదేనండి. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ మరి.